Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Icon star Allu Arjun, creative director Sukumar కాంబినేషన్లో రూపొందుతోన్న భారీ క్రేజీ Movie పుష్ప 2. బన్నీ బర్త్డేకు ఈ Movie గ్లిమ్స్ రిలీజ్ చేస్తే అనూహ్య స్పందన వచ్చింది. యూట్యూబ్ షేక్ అయింది. సౌత్లో కంటే నార్త్లో ఈ గ్లిమ్స్కు ట్రెమండస్ రెస్పాన్స్ వచ్చింది. దీన్ని బట్టి నార్త్లో పుష్ప 2కు ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాను 2023లోనే రిలీజ్ చేస్తారనుకున్నారు. కానీ సుకుమార్ ఈ సినిమాకున్న క్రేజ్ను దృష్టిలో పెట్టుకుని ప్రతి సీన్ను చెక్కుతుండటంతో మరింత ఆలస్యమవుతోంది. ఈ భారీ పాన్ ఇండియా మూవీని ఆగస్టు 15న విడుదల చేయనున్నట్టుగా ప్రకటించారు. అయితే ఇప్పుడు ఆగస్టు 15న పుష్ప 2 రావడం లేదని, వాయిదా పడిందని ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. కారణం ఏంటంటే ఆగస్టు 15న బాలీవుడ్లో అజయ్ దేవగన్ నటించిన సింగం అగైన్ అనే Cinema రిలీజ్ కానుంది. ఇందులో అజయ్ దేవగన్తో పాటు దీపికా పదుకొనే, రణ్వీర్ సింగ్, కరీనా కపూర్, టైగర్ ష్రాఫ్, అర్జున్ కపూర్ తదితరులు నటిస్తున్నారు. ఈ సినిమాకు నార్త్లో మంచి క్రేజ్ ఉంది. ఒకే రోజున పుష్ప 2, సింగం అగైన్ రిలీజ్ అయితే కలెక్షన్స్ పై ప్రభావం పడుతుంది. ముఖ్యంగా పుష్ప 2కు హిందీలో అనుకున్నంతగా ఓపెనింగ్స్ రాకపోవచ్చు. సలార్, డంకీ ఒకరోజు గ్యాప్లో రిలీజ్ అయితే అక్కడ ఇదే జరిగింది. అందుకనే పుష్ప 2 వాయిదా పడిందని ప్రచారం జరుగుతోంది. అయితే ప్రచారంలో ఉన్న వార్తల్లో వాస్తవం లేదని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15నే పుష్ప 2 రిలీజ్ చేయాలని మైత్రి మూవీ మేకర్స్ పట్టుదలగా ఉన్నారట. మరి ఇదే కనుక జరిగితే Singam again makers release date మార్చుకుంటారా, లేక పుష్ప 2తో పోటీకి సై అంటారా అనేది ఆసక్తిగా మారింది.